నా టెలిగ్రామ్
ఏంటి చూస్తున్నారు? పెయింట్ దారుతుంది పెయింట్.
ఏ రాజీ రాజీ ఒక వెనక్కి రా. జాతర అయితే ఎట్లా లోగో వెనక్కి పెట్టి అయ్యో.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామివారి లక్ష్మీ కాసుల హారాన్ని సాంప్రదాయబద్ధంగా ఊరేగించి తిరుచానూరు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ మనకి గరుడ వాహనం ఎలా ఇంపార్టెంటో అలానే గజవాహనం కూడా చాలా ప్రసిద్ధి చెందింది తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో. ఈరోజు కాసుల హారాన్ని సాయంత్రం అమ్మవారి ఊరేగింపులో అలంకరించడం జరుగుతుంది. ఇది చాలా సాంప్రదాయబద్ధంగా అనేక సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఈరోజు కూడా అలానే పాటిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.